Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అదిరిపోయే శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి గతంలో ఇచ్చిన ప్రకారంగానే డబ్బులు అయితే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి ఆసరా చేయూత పథకంలో ఎలాంటి మార్పులు అయితే చేశారో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి మీరైతే వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్కి అయితే మీరైతే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన jobs update YouTube channel. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అయితే అవుతుంది. సో ఆ చాలా రోజుల నుంచి మనకి డబ్బులు ఎందుకు రావట్లేదని ఇప్పటికే కొంతమంది అయితే ప్రశ్న చేయడం అయితే జరిగిందండి. సో ఈ రోజున మనకైతే సీతక్క గారు ఒక శుభవార్త చెప్తూ డబ్బులు విడుదల అవుతున్న సంగతి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఏదైతే అనుకున్నామో అదే విధంగా వచ్చేసి ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ప్రజెంట్ ఏదైతే మనకి ఇదో జూలై నెల అయితే ఉందో ఇప్పుడు నెల ఆఖరి పెన్షన్ ఏదైతే వస్తుందో ఇప్పుడు ప్రజెంట్ ఈ డబ్బుల నుంచి వచ్చేసి మనకైతే మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ మార్పుల విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. అంటే మీరు దీంట్లో ఎలాంటి పొరపాటు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే అర్హత కలిగి అయితే ఉంటారో వాళ్ళందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదేవిధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే ఇస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇంకా కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇస్తున్నారో లేదని అడుగుతున్నారండి. వాళ్ళ సంగతి వచ్చి చూసుకుంటే ఇప్పుడు జూలై నెలలో వాళ్ళ అప్లికేషన్స్ అన్నిటినీ చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పారు. అలాగే దీనికి సంబంధించిన అధికారులు కూడా మాట్లాడడం అయితే జరిగిందట. సో హామీ ప్రకారంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మన ఛానల్లో మీకు అయితే చెప్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.